N S K plus సమర్పణ. ప్రొద్దుటూరుకు చెందిన కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్, కడప జిల్లా సర్పంచుల అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి కొనిరెడ్డి ఫౌండేషన్ని నెలకొల్పి ఎన్నో సామాజిక సాహిత్య సేవా కార్యక్రమాలతో తన కుటుంబ సభ్యులతో కలిసి కొనసాగిస్తూ ముందుకు కదులుతున్నారు. గతంలో పది రూపాయలకే భోజనాన్ని అందించడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఎందరికో ఆదర్శప్రాయంగా నిలిచారు ఆయన. ఆయన అధికారంలో లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ ప్రజాక్షేత్రంలోనే ఉంటూ తన సేవా కార్యక్రమాలను ఎంతో గొప్పగా, హుందాగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఆయన ప్రతి ఏడాది ఉగాది సాహిత్య పురస్కారాలను రాష్ట్ర స్థాయిలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ వస్తున్నారు. అలాగే వేసవి కాలంలో ప్రొద్దుటూరు ప్రజల దాహార్తిని తీర్చేందుకై ఆయన ఎన్నో చలివేంద్రాలను ప్రతి ఏడాది ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది కూడా ఆయన ప్రొద్దుటూరులో ఎన్నో చలివేంద్రాలను ఏర్పాటు చేయడమే కాక మూడు రూపాయలకే మజ్జిగ కేంద్రాన్ని శివాలయం సెంటర్లో ఆయన ఏర్పాటు చేశారు. ఈరోజు ఏప్రిల్ పదహైదవ తేదీన ఈ మజ్జిగ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ విశేషాలని మీరు చూస్తున్నారు.
ఈరోజు ప్రొద్దుటూరు నడిబొడ్డున శివాలయం సెంటర్లో గత కొన్ని సంవత్సరాల నుండి కేవలం మూడు రూపాయలకే చిక్కటి మజ్జిగ కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా స్టార్ట్ చేశాము. అదే కార్యక్రమంలోనే ఈరోజు మేము మజ్జిగ స్టార్ట్ చేశాము మూడు రూపాయలకు.
ఇక్కడికి చుట్టుపక్కల పల్లెల నుండి ఇక్కడ మార్కెట్కి అయితేనేమి, గుడ్డల కొనుగోలుకి అయితేనేమి, వ్యాపార నిమిత్తం ఇక్కడికి ప్రతిరోజు నిత్యము వేల మంది వస్తుంటారు అన్నమాట. దానికి అనుగుణంగా ఎండాకాలంలో ఎక్కడ చూసినా ఇబ్బందికరంగా ఉంటుంది వల్ల కానీ ఉద్దేశంతోనే మంచి సదుప సదుపాయంతోనే మేము ఈ మజ్జిగ మూడు రూపాయలు కేవలం మూడు రూపాయలకే స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. ఇది ఈ సంవత్సరమే కాదు, గత కొన్ని సంవత్సరాల నుండి మేము చేస్తూనే ఉన్నాము. ఈ యొక్క మజ్జిగే కాదు, అన్వర్ థియేటర్ దగ్గర చల్లటి మంచినీళ్ళు, అలాగే బీవీఎస్ థియేటర్ దగ్గర మా మిత్రుడు బచ్చల సునీల్ జ్ఞాపకార్థం కూడా మేము రేపు కానీ ఎల్లుండి కానీ అక్కడ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ ఇక్కడికి వచ్చే ప్రజలు చల్లటి మజ్జిగ తీసుకొని సేద తీరుతారని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ భగవంతునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు కొన్ని కారణాల వల్ల విజయవాడకు పోవడం జరిగింది. లేకుంటే ఆయన చేతుల మీద ఓపెన్ చేయాలని చెప్పి మేము అనుకున్నాము. అదే కార్యక్రమంలోనే గౌరవనీయులు పెద్దలు డాక్టర్ రాంబుడ్డి రెడ్డి గారు, అలాగే నాగదర్శి రెడ్డి గారు వారి చేతుల మీద ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. మా పాప హిమజ చేతుల మీద కూడా ఈ యొక్క చల్లిన గతంలో కూడా మా కూతురు హిమజారెడ్డి ఓపెన్ చేయడం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.